హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ముందుగా అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోవడం మర్చిపోకండి. ఈరోజు మేమైతే పాలకోవా అయితే చేసుకున్నాం. అంటే పాలకోవాయే కదా, అందులో ఏముంది, అందరూ చేసుకునేదే మీరు చేశారనుకుంటారేమో. అందరూ చేసేదే మేము చేసుకున్నామండి. కాకపోతే మా స్టైల్లో మేము చేసుకుంటాం. కోవా ప్రాసెస్ ఎలా చేయాలో తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకోండి. ప్రాసెస్ మొత్తం మీరు చూసేయండి. నేను ఒక చిన్న కథ అయితే చెప్తూ వెళ్తాను. ఇంద్రుని భార్య ప్రేమతో ఒక చిలకనైతే పెంచుకుందంటండి. దానికి తీవ్రమైన జబ్బు చేస్తే దేవవైద్యులు చూపించారంట. ఆ దేవవైద్యులు చిలక బ్రతకడం కష్టం అని చెప్పారంటండి. ఇంద్రుని భార్య ఏం చేస్తారో నాకు తెలీదు, ఈ చిలక కనుక బ్రతకకపోతే నేను చచ్చిపోతా అని చెప్పిందంటండి. ఇంద్రుడు దిగులుతో ఏం చేయాలో తెలియక ఆలోచిస్తూ కూర్చున్నాడంట. ఇంతలో బ్రహ్మదేవుడు గుర్తొచ్చారంట. తలరాతలు రాసేది బ్రహ్మదేవుడే కనుక ఆయన్ని అడిగితే తలరాతలు మార్చుతాడేమో అని ఇంద్రుడు బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళారంటండి. బ్రహ్మదేవుడు తలరాతలు మాత్రమే నేను రాస్తాను, వాటిని అమలు చేసేది మాత్రం నేను కాదు, విష్ణుమూర్తి అని చెబితే మళ్ళీ ఇంద్రుడు బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి దగ్గరికి అయితే వెళ్ళారంటండి. విష్ణుమూర్తి, మీరు చెప్పేది నిజమే, ఆ చిలక ప్రాణం చివరి దశలో ఉంది, కానీ దానికి ప్రాణం పోయాలంటే నాకు సాధ్యం కాదు, దానికి ప్రాణం పోయాలంటే శివుడికే సాధ్యం అని చెప్పారంటండి విష్ణుమూర్తి. ఇంద్రుడు విష్ణుమూర్తి బ్రహ్మ శివుడి దగ్గరికి వెళ్ళారంటండి. ఆయుష్ ఇచ్చేది నేనైనా ప్రాణం తీసేది మాత్రం యమధర్మరాజు. నేను ప్రాణం మాత్రమే పోయగలను, ప్రాణం తీసేది యమధర్మరాజు గారు కాబట్టి ఆయన దగ్గరికి వెళ్దామని అనుకున్నారంటండి. మళ్ళీ ఆయన దగ్గరికి ఇంద్రుడు, బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి, శివుడు కలిసి యమధర్మరాజు దగ్గరికి వెళ్ళారంట. యమధర్మరాజు దగ్గరికి వెళ్తే ఆయన విషయం మొత్తం తెలుసుకుని యమధర్మరాజు ప్రాణం పోయే స్థితిలో ఉన్న వారి పేర్లన్నీ ఒక గదిలో ఆకు మీద రాసి వేలాడదీస్తూ ఉంటాయంటండి. ఏ ఆకు అయితే కింద పడుతుందో ఆ ఆకులో ఉన్న వ్యక్తి మరణిస్తారని రాసి ఉంటుందంటండి. వెంటనే ఒక ఆకు అయితే కింద పడుతుంది. ఆ ఆకు ఏంటని చూడగా వెళ్ళి చూస్తే ఎప్పుడైతే ఈ గదిలోకి బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి, శివుడు కలిసి వస్తారో అప్పుడే ఆ చిలక మరణిస్తుందని ఉంటుందంటండి. చూసారా అండి, ఆ చిలక చనిపోతుందనే విషయం దేవుడికి కూడా తెలియలేదు. రాతలో ఏది రాసుంటే అదే ఉంటుందండి. మనం దేన్ని మార్చలేము, మనం ముందుకు వెళ్ళిపోవడమే. తలరాత రాసిన దేవుడికే తలరాత మార్చలేని హక్కు లేదండి. అందుకని మన లైఫ్లో ఏం రాసి పెట్టుంటే, మన డెస్టినేషన్లో ఏముంటే అదే జరుగుతుందండి. మనం ముందుగా ఇది జరగాలి, అది జరగాలి, దేవుడు నాకు ఎప్పుడైనా సరే దేవుడు నాకు అది ఇవ్వి ఇది ఇవ్వి అని కోరుకోవడం కన్నా నువ్వేం ఇవ్వాలనుకుంటున్నావో అదే అని నాకు ఇవ్వి అని కోరుకోవడం బెస్ట్ నన్ను అడిగితే. వీడియో మొత్తం చూసారు కదండి, నాకు కథ చెప్పడం అయితే పూర్తయిపోయింది, నాకు కోవా మొత్తం పూర్తి అవ్వలేదు. ఈ కోవా మొత్తం ప్రాసెస్ అవ్వడం నాకు 2 అవర్స్ పైనే పట్టిందండి. పైనుంచి ఎండ, కింద నుంచి పొయ్యి మంట, నాకైతే భలే చిరాకు వచ్చిందండి కోవా ఏమో కానీ. మొత్తానికి కోవా అయితే కష్టపడి చేసేసుకున్నాము. ఈలోపు సర్లే కోవా అంతా అయిపోయింది, కష్టపడితే ఇంట్లోకి వెళ్ళి ఫ్యాన్ వేసుకుని కాసేపు కూర్చుందామని అనుకున్నాము. కానీ కరెంటు మాకు పెద్ద ట్విస్ట్ ఇచ్చిందండి. చూసారండి, కోవా మొత్తం అయిపోయింది. కోవా ప్రాసెస్ మొత్తం మనం తిప్పడంలోనే ఉంటుందండి, అడుగు అంటకుండాని. మొత్తానికి కోవా అయితే అయిపోయిందండి. కాసేపు చల్లారనిచ్చేసి కోవాలు అయితే రెడీ చేసేసుకుందాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.